మహారాష్ట్ర ఎన్నికలైతే బీజేపీకి అనుకూలంగా మారాయి. జార్ఖండ్ ఎన్నికలైతే ఇటు జేఎంఎం, జార్ఖండ్ ముక్తి మోర్చా అండ్ కాంగ్రెస్ ఈ రెండు కూడా, అలాగే సిపిఐ, రాష్ట్రీయ జనతాదళ్ ఈ మూడు ఈ నాలుగు పార్టీలు అయితే కలిసి పనిచేసాయి. మొత్తానికి ఈ నాలుగు పార్టీలు కలిపి యాభై నాలుగు స్థానాలు అయితే వచ్చాయి. ఇందులో ముప్పై రెండు స్థానాలు జా జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ అయితే కైవసం చేసుకుంది. గతసారి ముప్పై స్థానాల్లో గెలిచినటువంటి జేఎంఎం ఇప్పుడు ముప్పై రెండు స్థానాల్లో అయితే గెలిచింది. అలాగే గతసారి కాంగ్రెస్ పదహారు స్థానాల్లో గెలిస్తే ఇప్పుడు కూడా పదహారు స్థానాల్లోనే గెలిచింది. రాష్ట్రీయ జనతాదళ్ అయితే ఆరు స్థానాల్లో గతసారి గెలిస్తే ఈసారి ఐదు స్థానాల్లోనే ఐదు స్థానాలు గెలిచింది, ఒక స్థానాన్ని కోల్పోయింది. ఇక సిపిఐ కూడా ఒక స్థానంకే పరిమితమైంది. మొత్తం యాభై నాలుగు స్థానాలు ఇప్పుడు కాంగ్రెస్ కూటమి అయితే గెలుచుకోవడం జరిగింది జార్ఖండ్లో. యాభై నాలుగు పోతే మిగతా ఇరవై ఏడు స్థానాలు అక్కడ బీజేపీ అయితే కైవసం చేసుకుంది.